ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో భర్త నా తమ్ముడు నా లైఫ్లోకి వచ్చినందుకు సడన్ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళ గురించి ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చిన వైష్ణవి. వైష్ణవి రామిరెడ్డి దేవతా సీరియల్తో అందరికీ సుపరిచితురాలైన ఈమె సురేష్ని, డైరెక్టర్ సురేష్ని పెళ్లి చేసుకుని, ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్ళైన కొన్ని నెలలకి దాని గర్భవతి అనే విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసుకుంటూ వచ్చింది. అయితే తన తన కడుపుతో ఉన్నప్పుడు బేబీ కదలికను అలాగే తన హెల్త్ గురించి ఎప్పుడు కూడా అభిమానులకు తెలియజేసుకుంటూ వస్తుంది. నెలలు నిండకుండా నన్ను బేబీ తీయవలసి వస్తుంది అని అన్నట్టు తన గురించి ఆ టైంలో చాలా బాధపడ్డాను అంటూ, నా బిడ్డకి ఏటవుతుందని భయపడ్డాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చింది ఇక వైష్ణవి. అయితే ఈ ప్రతి విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చిన వైష్ణవి తన కడుపుతో ఉన్నప్పుడు తన తమ్ముడు, తన భర్త తనకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేస్తూ ఇంట్లోనే తనకి ఎంతో ఇష్టమైన గిఫ్ట్స్ ఇచ్చేసుకుంటూ వచ్చారంట. ఆ టైంలో నేను చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాను. నా భర్త, నా తమ్ముడు నా లైఫ్లో రావడం నా అదృష్టం. ఇలాంటి వాళ్ళు నా జీవితంలో ఉండడం నేను చేసుకున్న అదృష్టం అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చింది వైష్ణవి రామిరెడ్డి.